ఆరోగ్యానికి మంచిదంటూ ఇప్పుడు పాతకాలపు ఆహార అలవాట్లకు డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం Japan లో ఒక వింత వంటకం తెగ వైరల్ అవుతోంది. శతాబ్దాల నాటి చిరుతిండిని లేటెస్ట్ గా వడ్డించడంతో ఖరీదు ఎక్కువైనా సరే జనం ఎగపడి తింటున్నారు. విషయం ఏంటంటే ఓల్డ్ is gold అంటూ Japan రెస్టారెంట్లు శతాబ్దాల చరిత్ర గల పురాతన వంటకం రైస్ బాల్ను వెరైటీగా సిద్ధం చేసి ఆహార ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. అలాగే భారీగా సొమ్ములు సంపాదిస్తున్నాయి కూడా. Japan లో ఒనిగిరి లేదా రైస్ బాల్ వంటకం చాలా ఫేమస్. సింపుల్ గా చెప్పాలంటే ఇవి అన్నం ముద్దలు. ఉడకబెట్టిన వివిధ కూరగాయలు, మాంసం, అన్నం నోరి అనే ఎండబెట్టిన సముద్ర పాచిలో చుడతారు. సాధారణంగా ఒనిగిరి అన్నం ముద్దలను చేత్తోనే లడ్డూల్లా చుడతారు. అయితే ఇక్కడే అసలు కథ మొదలైంది. ఇటీవల కాలంలో అందమైన మహిళా చెఫ్లను రెస్టారెంట్ యాజమాన్యాలు రంగంలోకి దించారు. ఆ అమ్మాయిలు ఒనిగిరి ముద్దలను చేత్తో బదులు చంక కింద పెట్టుకుని చుడతారు. ఈ ముద్దలను కొన్ని రెస్టారెంట్లు ఏకంగా 10 రెట్లు ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. ప్రస్తుతం ఇంటర్నెట్ను షేక్ చేస్తుంది రైస్ బాల్. కొందరు పాజిటివ్గా కామెంట్ చేస్తుంటే మరికొందరు నెగిటివ్ కామెంట్లతో సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. మొత్తం మీద రైస్ బాల్ తయారీ విధానంపై చర్చ రచ్చరచ్చగా మారింది. కొందరు కస్టమర్లు వావ్ అంటూ లొట్టలేసుకొని తింటుంటే మరికొందరు మాత్రం రుచిలో పెద్దగా తేడా లేదంటూ పెదవి విరుస్తున్నారట. చెఫ్కి ఏదైనా గుప్త రోగం ఉంటే పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు మరికొందరు. సాధారణంగా తమకు రైస్ బాల్స్ అంటే ప్రాణం, కానీ ఇది అత్యంత జుగుప్సాపరంగా ఉందని మండిపడుతున్నారు. తాము ఎప్పటికీ డిష్ను ట్రై చేయబోమని తెగేసి చెప్తున్నారు. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ కథనం ప్రకారం చంకలో తయారయ్యే చెమటలో ఒక ప్రత్యేకమైన ఫెరోమోన్ అనే రసాయనం ఉత్పత్తి అవుతుందట. దీని వాసన చూస్తే లైంగిక ఆకర్షణలు పెంచుతుందని 2013 నాటి అధ్యయనంలో తేలిందట. ఏదేమైనా ఈ Japan వంటకం ఇప్పుడు వైరల్ అవుతుంది.